నెల్లూరు జిల్లాలోని నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలో ఎంబీఏ డిపార్ట్మెంటల్ ప్రభంజన ఫెస్టివల్ ఘనంగా నిర్వహించారు. జాతీయ స్థాయిలో ఈ వేడుకలు నిర్వహించారు. దేశవ్యాప్తంగా విద్యార్థులకు ఆహ్వానించి వారికి ఎన్నో బహుమతులు అందుకునే అవకాశాన్ని సంవత్సరం కల్పించడం జరుగుతుంది అని మేనేజ్మెంట్ ఫెస్టివల్లో భాగంగా ఐదు ఈవెంట్స్.
అందరికీ నమస్కారం. ఆ, నా పేరు doctor Gangineni Dhanunjay, Dean of M B A, Narayana Engineering Colleges, Nellore and Gudur. So చాలా మాకు చాలా సంతోషంగా ఉంది. ఈవేళ ప్రభంజన్ two twenty twenty four national level management fest జరుపుతున్నాం నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ నెల్లూరులో. ఈ మేనేజ్మెంట్ ఫెస్ట్లో దాదాపు ఆరు వందల మంది స్టూడెంట్స్ డిఫరెంట్ ఎంబీఏ కాలేజీ నుంచి వచ్చి వాళ్ళ సా ప్రతిభని పరీక్షించుకోవడానికి వేరియస్ ఈవెంట్స్లో పాల్గొంటున్నారు. Business quiz, new business idea, ad zap, power point presentation, young manager అనేటువంటి ఈవెంట్స్. ఈ అంటే స్టూడెంట్స్లో వాళ్ళకు ప్లాట్ఫామ్ కల్పించడానికి. ఇవి నార్మల్గా మెట్రోపాలిటన్ సిటీస్ అయినటువంటి ఆ, హైదరాబాద్, బెంగళూరు, చెన్నై లాంటి వాటిలోనే జరుగుతుంటాయి. కానీ ఇక్కడ tier three, tier four cities అయినటువంటి నెల్లూరులో కూడా స్టూడెంట్స్కి ఒక నాణ్యమైన ఎంబీఏ ఎడ్యుకేషన్, మేనేజ్మెంట్ విద్య వీళ్ళకి అందించి వాళ్ళని ఒక పర్ఫెక్ట్ మేనేజర్స్గా మేము తీర్చిదిద్దుతున్నాం. ఈ ఈ దీంట్లో దాదాపు మేము వన్ ల్యాక్ వరకు ప్రైజెస్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం, first prize, second prize, third prize అని. ఈ స్టూడెంట్స్కి ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. ప్లస్ వాళ్ళకి ఒక అవకాశం ఇది డిఫరెంట్ కాలేజెస్లో ఇంటరాక్ట్ అవ్వడానికి. తర్వాత వాళ్ళ ఈ ఇది purely student based and student organized event. వాళ్ళు ఈ ఈవెంట్ని ద్వారా రకరకాల నైపుణ్యాలు, లీడర్షిప్ స్కిల్స్, తర్వాత మేనేజ్మెంట్ స్కిల్స్, మార్కెటింగ్ స్కిల్స్, ఇవన్నీ కూడా వాళ్ళకి చాలా వరకు మాకు స్టూడెంట్స్ చెప్ చెప్తున్నారు చాలా డెవలప్ అవుతున్నారని. సో ఈ విధంగా మేము నాణ్యమైన విద్యని, నారాయణ గ్రూపే we focus on quality education. ఎంబీఏలో కూడా చాలా అత్యున్నత ప్రమాణాలను పొందడానికి మేము కృషి చేస్తున్నాం మా యూనిక్ కరికులం వీటితోటి. ఆ, ఇది అందరూ విద్యార్థులు కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం.
పేరు రాజశేఖర్. నేను పవర్ మెక్ ప్రాజెక్ట్స్ లిమిటెడ్ అనేటువంటి ఒక రెప్యూటెడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీకి, ఇంజనీరింగ్ కంపెనీకి నేను స్ట్రాటజీ అడ్వైజర్ అండ్ లీడర్షిప్ కోచ్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి రోజు. నెల్లూరులో ఉన్నటువంటి నారాయణ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ వారి ఎంబీఏ డిపార్ట్మెంట్లో నిర్వహిస్తున్నటువంటి ప్రభంజన్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అనేటువంటి ఒక మహత్తరమైనటువంటి ఒక సమావేశానికి ఈరోజు ఇండస్ట్రీలో ఉన్నటువంటి నన్ను మరియు నా ప్రక్కన ఉన్నటువంటి మిత్రుడు నారాయణమూర్తి, Senior Vice President of Emami Group నుంచి కూడా నా ప్రక్కనే ఉన్నారు. అలాగే సుజా నాయర్ గారు విక్రమ్ సింహపురి యూనివర్సిటీ నుంచి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి head of the institution and director, dean and principal of the institutions వీళ్ళందరూ ఉన్నారు. అద్భుతమైనటువంటి ఒక కాన్సెప్ట్ తోటి ప్రభంజన్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్, ఇది ఒక సెవెంత్ ఎడిషన్ ఈరోజు మేము అటెండ్ అవుతున్నాము.
ఇండస్ట్రీ నుంచి ప్రొఫెషనల్స్ని పిలిపించి ఇక్కడ చదువుతున్నటువంటి స్టూడెంట్స్కి ట్రాన్సిషన్ని, కార్పొరేట్కి ఎలా ట్రాన్సిట్ అవ్వాలి స్టూడెంట్స్ అనేటువంటి ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశంతో ప్రభంజన్ ఏర్పాటు చేశారు. ఈ ప్రభంజన్ ప్రతి సంవత్సరం, నేను ఇంతకుముందు గెస్ట్గా కూడా వచ్చాను. ఒక్కొక్క స్టూడెంట్ని ఈరోజు నేను ఇంటరాక్షన్లో చూసినట్లయితే వారిలో కనిపిస్తున్నటువంటి టాలెంట్, దాన్నే మనం ప్రతిభ అంటాము. ఆ ప్రతిభ అద్భుతమైనటువంటి ఎబిలిటీస్ని బయటికి కనిపిస్తుంది. డెమాన్స్ట్రేషన్ చేసినప్పుడు వాళ్ళు చేస్తున్నటువంటి స్కిల్స్ చాలా బాగున్నాయి, నైపుణ్యం బాగుంది, వాళ్ళ మెరిట్ బాగా కనపడుతుంది. అది ఇండస్ట్రీకి కావాలి. తర్వాత ఇండస్ట్రీని అకాడమిక్ ఇన్స్టిట్యూషన్ని కంబైన్ చేసి ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్, అనుభవం కలిగినటువంటి ఎక్స్పర్ట్స్ని పిలిపించి వారితోటి స్టూడెంట్స్కి ఎక్స్చేంజ్ ఆఫ్ ఇంటరాక్షన్స్ చేయించడం అనేది అనేటువంటిది చాలా గొప్ప నిర్ణయం. ఈ ప్రాక్టీస్ని నారాయణ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ చాలా సముచితంగా, యాప్ట్గా వాళ్ళు నిర్వహిస్తున్నారు. ఇటువంటి మంచి ఇన్స్టిట్యూషన్లో ఉత్పత్తి అయినటువంటి ఎంబీఏ గ్రాడ్యుయేషన్స్ కానీ, ఇంజనీరింగ్ గ్రాడ్యుయేషన్స్ కానీ వీళ్ళు మంచి భవిష్యత్తు, ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుందని నమ్మకం కలుగుతుంది. ఆ, అదేవిధంగా ఈ సంస్థ నుంచి రాబోయే కాలంలో కూడా ఒక proper business school, reputed business స్కూల్గా ఇది రూపాంతరం చెందుతుంది చెందుతుంది అనేటువంటి ఒక హై కాన్ఫిడెన్స్ కూడా క్రియేట్ అవుతుంది. ఈ ప్రిన్సిపల్ మరియు head of the institution and the dean and directors, faculty వీళ్ళందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. ఈ స్పిరిట్ని ఇలాగే ముందుకు జ ముందుకు తీసుకువెళ్తూ ఆ విద్యార్థులమైన మంచి భవిష్యత్తుకి పునాదులు వేయాలని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను.
Uh, I'm working as a vice president in Emami Agrotech, uh, Krishnapatnam. So today I have been invited by Narayana Group uh, for this uh, management meet Prabhanjan. It's very, it's a nice moment. Uh, I'm now interacting with uh, so many students here. They have a lot of energies, and uh, even the management, the Narayana Group, uh, they have taken a initiative to club both the industry and the students, uh, which is a very good move. This can help for the students. uh, So what are the skill set they need to develop? uh, So the management is gre- given a good platform. uh, So in coming days, uh, we can see a good people, good students from this group, and I wish all the best for the students and management. Thank you. Thank you, sir.